Hi viewers, welcome to Gruha Kitchen. ఈరోజు మన కిచెన్లో 2 types of ice cream recipes చూపించబోతున్నాను. నార్మల్గా ఐస్ క్రీమ్స్ అనేది chocolate ice cream, chocobar and also మీకు ఎంతో బాగా ఉండే పీనట్ ఐస్ క్రీమ్ని కూడా చూపించబోతున్నానండి. ఈ ఐస్ క్రీమ్స్ని మనం ఎంతో డబ్బు పెట్టి బయట తీసుకుంటాం కదా, అలా కాకుండా పిల్లలకి మన చేతులతోనే ఎంతో హైజీనిక్గా, ఎంతో హెల్తీగా ఉండే మనం ఎంతో మందికి కూడా ఈజీగా ప్రిపేర్ చేసే చిటికెలో ఐడియాస్తో నేను ముందుకొచ్చేసాను. ముందుగా నేను దీనికోసం ఒక కడాయి తీసుకున్నానండి. దాంట్లో ఒక హాఫ్ లీటర్ ఆఫ్ పాలు వేశాను. ముందుగా దీనికోసం నేను ఒక 5 to 6 spoons of మిల్క్ని పక్కకు తీసుకున్నాను. తర్వాత మిగిలిన పాలలో ఒక కప్పు మిల్క్ పౌడర్ని అలాగే ఒక కప్పు షుగర్ని వేసేసానండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ice cream చేసుకోవడానికి గిన్నె అనేది కొద్దిగా మందపాటి గిన్నె ఉంటే మాత్రమే మనకి అడుగు అనేది మాడిపోకుండా ఎంతో క్రీమీ క్రీమీగా ఉండే ice cream అనేది చిటికలో రెడీ అయిపోతుంది. మనం రెడీ చేసి పెట్టుకున్న ముందుగా తీసి పెట్టుకున్న చిన్న బౌల్లో పాలుంది కదా, దాంట్లో ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని కూడా వేసేసి ఇలాగ చూడండి, ఇలా కలుపుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ని డైరెక్ట్గా వేయొచ్చు, బట్ ఏంటంటే మనకి ముద్దల్లా పట్టేస్తుంది. అండ్ ఇప్పుడు దీంట్లో నేను వెనీలా ఎసెన్స్ ఒక స్పూన్ అనేది వేస్తున్నాను. వేసిన తర్వాత కొద్దిగా ఇలాగ వీడియోలో చూపించినట్టుగా కలుపుకుంటూ ఉండాలండి. మనం అడుగు అనేది ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం వేసిన కొద్దిసేపటికి ఇలాగ పొంగనేది వచ్చేస్తుందండి. ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి కొద్దిగా చిక్కబడే వరకు ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. పాలనేది పైకి మరిగిపోతూ ఉంటుంది కదా, సో ఇప్పుడు దీంట్లో నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని కూడా వేసేసాను. వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి, ఎందుకంటే పాలు అనేది పొంగిపోతూ ఉంటుంది కదా. అండ్ ఇప్పుడు దీనికి నేను గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ గ్రైండర్లో వేసాను. సో నేను ఈ ice cream మౌల్డ్స్ అనేది ప్రిఫర్ చేశానండి. మీ దగ్గర ఈ ice cream మౌల్డ్స్ అనేవి లేకపోతే నార్మల్గా అయినా మీరు గ్లాస్లో స్పూన్తో అయినా ట్రై చేయొచ్చు. ఇలా నేను మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమం అంతా కూడా ఎంత స్మూత్గా అయ్యే వరకు జస్ట్ ఒక 2 or 3 rounds దాకా గ్రైండ్ చేస్తే అయిపోతుంది. సో ఇప్పుడు రెడీ అయిపోయిన ఈ మిల్క్ మిక్చర్ని ఈ ice cream మౌల్డ్స్లోకి మొత్తం కూడా ట్రాన్స్ఫర్ అనేది చేసేస్తున్నాను. ఎంత బాగుంది కదండి, ఈజీగా అయిపోతుందండి ఈ ice cream అనేది. పిల్లలతో పాటు పెద్దలకి అందరికీ నచ్చుతుంది కదా. అండ్ ఇప్పుడు దీన్ని నేను ఒక ర్యాపర్తో మొత్తం ఈ కవర్ ర్యాపర్తో మొత్తం కూడా కవర్ చేస్తున్నాను. ఇలా కవర్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి పైన ఐస్ అనేది ఫామ్ అవ్వకుండా ఎంతో ఈజీగా ice cream అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనము డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 to 9 hours పెట్టేసిన తర్వాత ఇలా తీసి చూస్తే మనకి ఎంతో మంచిగా ఉండే ice cream అనేది, milk ice cream అనేది రెడీ అయిపోయింది. చూసారా, నేను ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసానండి. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ ice cream అనేది మీరు ఇంట్లోనే ట్రై చేయండి.
అండ్ దీనిపైన నేను పీనట్ అనేది చిన్నగా కట్ చేసి వేస్తున్నాను. పీనట్ అనేది మీకు నచ్చకపోతే మీరు క్యాష్యూ నట్స్ కానీ లేకపోతే బాదంతో అయినా మీరు గార్నిష్ చేసుకొని తీసుకోవచ్చు. చాకోబార్ కోసం ఒక పెద్ద డైరీ మిల్క్ తీసుకున్నానండి. మీరు ఏదైనా డార్క్ చాక్లెట్తో అయినా ట్రై చేయొచ్చు. నేను డైరీ మిల్క్ తీసుకున్న తర్వాత సో దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. సో ఇలా ఒక గాజు బౌల్లోకి తీసుకుంటే ఏమవుతుందంటే మనం దీన్ని మరిగిస్తాం కదా, అంటే ఇది క్రీమ్గా అవ్వాలి కాబట్టి సో నేను ఈ గాజు బౌల్లోకి మొత్తం కూడా మనం కట్ చేసి పెట్టుకున్న చాక్లెట్ పీసెస్ని తీసుకొని ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని ఆ వాటర్ బాగా మరిగాక ఇలాగా మనం చాక్లెట్ పీసెస్ అన్నిటినీ కూడా పైన డైరెక్ట్గా మనం వేడి చేయకుండా ఇలాగా బాయిల్ అనేది చేస్తే మనకి ఇలాగా ఎంతో ఈజీగా ఉండే చాక్లెట్ మిక్స్ అనేది రెడీ అయిపోతుంది. ఈ చాక్లెట్ అనేది మొత్తం కూడా కరిగి మనకి ఎంతో చాక్లెట్ అనేది రెడీ అయిపోయిన తర్వాత కొద్దిగా చల్లారాక ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఐస్ క్రీమ్స్ని ఇలా గనక డిప్ చేసుకుంటే ఎంతో ఈజీగా ఉండే అండ్ ఎంతో టేస్టీగా ఉండే చాకోబార్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయింది కదా చాకోబార్ అనేది. చాలా చాలా సింపుల్ అండి. సో మీరు జస్ట్ చాక్లెట్ అండ్ మిల్క్ ఉంటే చాలు. సో ఇలా నేను రెడీ చేసుకున్న chocobar and milk ice cream చాలా చాలా నచ్చిందండి అందరికీ కూడా. మీరు కూడా ఇలాంటి రెసిపీస్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరెన్నో కొత్త అప్డేట్స్ అండ్ మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.